ప్రకాశం జిల్లా దొనకొండలో అదనపు బాధ్యతలు చేపట్టిన దర్శి తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ను పలువురు నాయకులు, ఆఫీస్ సిబ్బంది కలిసి శుభాకాంక్షలు తెలుపుతూ శాలువాలతో, పూలమాలలతో సన్మానించి భారీగా అభినందనలు తెలిపారు. అనంతరం ఆయా శాఖల సిబ్బందితో పలు సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగింది. రేపు జరగబోయే ప్రధానమంత్రి మోదీ కార్యక్రమంలో ఎటువంటి ప్రణాళిక ఏమిటి అని తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రస్తుతం స్థానికంగా విధులు నిర్వహిస్తున్న తహసీల్దార్ను మెడికల్ సెలవుల్లో నెల రోజులు వెళ్లడం జరిగిందని, అందులో భాగంగానే దర్శిలో విధులు నిర్వహిస్తున్న తనను ఇక్కడ ఇన్ఛార్జ్గా అదనపు బాధ్యతలు ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. ఎవరైనా ఎటువంటి సమస్యలు ఉన్నా నేరుగా తహసీల్దార్ని కలిస్తే మీ యొక్క సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నం చేస్తానంటూ మీడియా ద్వారా తెలియజేశారు. కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీల నాయకులు, రెవెన్యూ శాఖ సిబ్బంది, పంచాయతీ మరియు మండల అభివృద్ధి కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దొనకొండ తహసీల్దార్గా ఎఫ్ఏసి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నా పేరు శ్రావణ్ కుమార్. ప్రస్తుతం నేను దర్శి తహసీల్దార్గా పనిచేస్తూ, ఇక్కడ పనిచేస్తున్న తహసీల్దార్ గారు మెడికల్ లీవ్ మీద వెళ్ళటం వల్ల గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ దొనకొండగా ఛార్జ్ తీసుకున్నాను. దొనకొండ ప్రజలందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, రెవెన్యూ సర్వీసెస్ ఏవైతే ఉంటాయో తహసీల్దార్ కార్యాలయం నుంచి ఏవైతే పొందాలనుకుంటున్నారో దయచేసి ఎటువంటి అడ్డంకులు లేకుండా సత్వరమైన సేవలు అందించడానికి మా మొదటి ప్రాధాన్యతగా తీసుకుంటాం. అలాగే గవర్నమెంట్ ఆదేశానుసారం ఆ గవర్నమెంట్కి సంబంధించి ఏమైనా పనులు ఉంటే దానికి సంబంధించి కూడా సత్వర వేగంగా చేస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత రీసర్వే సమస్యలు ఏదో కొన్ని ఉండటం తెలుస్తున్నాయి. ఆ రీసర్వే సమస్యలు అన్నిటికీ కూడా పరిష్కారం చూపే విధంగా సాధ్యమైనంత వరకు తహసీల్దార్గా ఉన్నంతకాలం మీకు దొనకొండలో సాధ్యమైనంత వరకు పరిష్కారం చూపే విధంగా ప్రయత్నాలు అయితే ముమ్మరంగా చేస్తాం. అందరికీ అందుబాటులో ఉండే విధంగా దర్శి నుండి తహసీల్దార్ గారు రెండు దొనకొండ రెండు ఉంటాయి కాబట్టి సో పని భారం ఎక్కువైనప్పటికీ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తాం. Thank you.